టాలీవుడ్లో రెండేళ్లుగా రీ రిలీజ్ల హంగామా ఎలా నడిచిందో మనందరికీ తెలిసిన విషయమే. ఈ ట్రెండ్ మొదలైంది మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారితో, అదే పోకిరి సినిమాతో. పోకిరి సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంత ట్రెండ్ సెట్ చేసిందో అలానే ఈ రీ రిలీజ్ ట్రెండ్ కూడా ఈ పోకిరి సినిమానే సెట్ చేసిందని చెప్పాలి. మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పోకిరి సినిమాను రిలీజ్ చేసి రిలీజ్ అయిన ఈ సినిమా ప్రభంజనం సృష్టించిందని చెప్పాలి. ఆ టైంలో రిలీజ్ అయిన కొత్త చిత్రాలను మించి సందడి చేసింది ఈ పోకిరి సినిమా. ఆ తర్వాత మరెన్నో పాత సినిమాలను ఆయా హీరోల అభిమానులు సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళ పుట్టినరోజులను సెలబ్రేట్ చేసుకుంటూ చాలా సినిమాలు రిలీజ్ చేశారు. అయితే పవన్ కళ్యాణ్ గారి జల్సా లాంటి సినిమాలకు కూడా మంచి వసూళ్లు రాబట్టి ట్రేడ్ పండితులకు షాక్ అయ్యేలా చేశాయి ఈ సినిమాలు. అయితే తమిళ హీరోస్ మూవీస్ కూడా చాలా రీ రిలీజ్లు అయ్యాయి. మన ధనుష్ గారిది, సూర్య గారివి, మన సిద్ధార్థ గారివి, ఇలా చెప్పుకుంటూ పోతే రీ రిలీజులు చాలా ఎక్కువయ్యాయి. ఆ టైంలో రీ రిలీజ్లు హవా బాగా సాగింది. అయితే ఈ మధ్య కాలంలో రీ రిలీజులు జనాలు పెద్దగా పట్టించుకోవట్లేదు. ఈ ట్రెండ్కి తెరపడట్లే, ఈ ట్రెండ్ అయిపోయింది అనే టైంలో మళ్ళీ ఒక పాత సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర హవా సాగించడానికి వస్తుంది. అదే మన మహేష్ బాబు గారి Murari సినిమా. ఆగస్టు తొమ్మిదిన మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అందరూ ఈ Murari సినిమాని రీ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే మన డైరెక్టర్ కృష్ణవంశీ గారు కూడా ఈ Murari సినిమాని రీ రిలీజ్ చేయడానికి ఎంతో ఆసక్తి చూపిస్తున్నారని చెప్పాలి. మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఇది రిలీజ్ అవుతుంది. అయితే సూపర్ స్టార్ గారి కెరియర్లోనే Murari ఎంత ప్రత్యేకమైన చిత్రమో మనందరికీ తెలిసిన విషయమే. మహేష్ బాబు గారి కొత్త కోణాన్ని చూపిస్తూ నటుడిగా మహేష్ బాబు గారికి ఎన్నో మెట్లెక్కించిన చిత్రం ఇది ఈ Murari. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంతో ఘన విజయం సాధించిన ఈ సినిమా, అందులో పాటలు, సన్నివేశాలు ఇప్పుడు చూసిన ముచ్చట గొలుపుతాయి, అంత బాగుంటుంది ఈ సినిమా. కృష్ణవంశీ గారు దగ్గరుండి మరి ఈ Murari ఫోర్ కే వీడియోని, ట్రైలర్ని రిలీజ్ చేశారని చెప్పాలి. అయితే పెళ్లి నేపథ్యంలో జరుగుతున్న ఈ సినిమాపై ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా హంగామా జరుగుతుంది. మన మహేష్ బాబు గారికి, అందులో ఉన్న హీరోయిన్ గారికి ఇద్దరికి పెళ్లి అయ్యేటట్లుగా ఆగస్టు తొమ్మిదిన ఈ సినిమా రిలీజ్ అవుతుంది కనుక దాని మీద ఒక పెళ్లి కార్డుని క్రియేట్ చేస్తూ సోషల్ మీడియాలో దీన్ని బాగా వైరల్ చేస్తున్నారు ఈ మహేష్ బాబు ఫ్యాన్స్. ఘట్టమనేని వారి వివాహ ఆహ్వానం అంటూ ఏకంగా Murari సినిమా రిలీజ్ డేట్ని శుభలేఖ శుభలేఖలాగా అచ్చువేయించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. ఇక తాజాగా Murari పేరిట భారత్లో పెళ్లి వీడియోలు కూడా ఎడిట్ చేసి ఈ ఫ్యాన్స్ అందరూ వైరల్ చేస్తున్నారు. ఇక పెళ్ళంటే మరి డ్యాన్స్ ఉండాలి కదండి. ఆ డ్యాన్స్ కోసం మన మలయాళం సూపర్ స్టార్ అయినటువంటి మోహన్ లాల్ గారి డ్యాన్స్ని కొన్ని కొన్ని పాటలకి యాడ్ చేస్తూ గొప్పగా డ్యాన్స్ వేసేటట్లుగా ఆ వీడియోని క్రియేట్ చేశారు. నిజంగా అద్భుతం అని చెప్పాలి. ఇక ఈ సినిమా ఆగస్టు తొమ్మిదిన రిలీజ్ అవుతుందండి. ఈ సినిమా ఎంత రికార్డ్ క్రియేట్ చేస్తుందో అని ఈ వైరల్ అవుతున్న వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. అయితే ఈ Murari సినిమాని రెండు వేల ఒకటిలో మహేష్ బాబు గారు సోనాలి బింద్రే కాంబోలో డైరెక్టర్ కృష్ణవంశీ గారు తెరకెక్కించారు. ఫ్యామిలీ ఎమోషన్స్ డ్రామాగా వచ్చిన ఈ చిత్రం అభిమానులకు బాగా ఆకట్టుకుంది. ఈ సినిమాలో మహేష్ బాబు గారి నటన, పాటలు, ఫ్యామిలీ ఎమోషన్స్ ఆడియన్స్కి బాగా ఫిదా చేశాయి. ముఖ్యంగా ఈ సినిమాలోని అలనాటి బాలచంద్రుడి పాట అయితే రెండు దశాబ్దాలుగా దాటినా ఇప్పటికీ తెలుగు పెళ్లి వేడుకల్లో వినిపిస్తున్న పాట ఇది. ఇది ఒక ట్రెండ్ సెట్టర్ పాట. ఈ సినిమాకు గాను స్పెషల్ జ్యూరీ విభాగంలో మహేష్ బాబు గారికి నంది అవార్డు వచ్చింది. ఈ సినిమా తర్వాత మహేష్ బాబు గారికి ఫ్యామిలీ ఆడియన్స్ అనేవారు చాలా దగ్గర అయ్యారు. అయితే ఈ సినిమా రన్ టైం పద్దెనిమిది నిమిషాలు తగ్గించి ఫోర్ కే వర్షన్లో రిలీజ్ చేస్తున్నట్లుగా కృష్ణవంశీ గారు తెలియజేశారు. రీ రిలీజ్ వేళ పలు మీడియాల్లో, ఛానల్స్లో ఆయన ఇంటర్వ్యూ ఇస్తూ ఈ సినిమా నాటి జ్ఞాపకాలను పంచుకుంటున్నారు. ఈ సినిమా రీ రిలీజ్ అయి మహేష్ బాబు గారికి బర్త్డే గిఫ్ట్గా ఈ సినిమాతో రికార్డులు బ్రేక్ చేయాలని ఈ మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ అనుకుంటున్నారు.